వ్యాయామం ప్రస్తుత బిజీ లైఫ్లో అనేక మంది తన శరీర ఫిట్నెస్పై అశ్రద్ధ వహిస్తున్నారనేది జగమెరిగిన సత్యం. దానికి కారణం ఉద్యోగం లేదా బిజినెస్ పనిలో పడి కనీసం తినడానికి కూడా సరైన సమయం కేటాయించకుండా మనుషులు పరిగెత్తే పరిస్థితి. ఇలాంటి సమయంలో కనీసం సాధారణ వ్యాయామమైనా చేయకుండా భవిష్యత్తులో అనేక సమస్యలు వస్తాయి అని అంతా ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. మరి ఇలాంటి ఉరుకుల పరుగుల జీవితంలో కాస్త పనితో పాటు వ్యాయామం చేయాలనేది అందరికీ తెలుసు. అవును, నడక అనేది మిగతా వాటితో పోలిస్తే తేలికైన వ్యాయామం. మనం వేసే ప్రతి అడుగు ఆరోగ్యదాయని అని, మన ఆయుష్ను పెంచుతుందని ఇప్పటికే ఎన్నోసార్లు ఎన్నో అధ్యయనాల్లో వెల్లడైంది. మరో ఆరోగ్యకర జీవనానికి రోజుకు ఎన్ని అడుగులు వేయాలి? 10,000 అడుగులు వేస్తే చాలా ఆరోగ్య ప్రయోజనాలు పొందొచ్చని చాలా మంది చెప్తారు. గత కొన్నేళ్లుగా వైద్య నిపుణులు, ప్రభుత్వాలు కూడా దీన్ని ప్రోత్సహిస్తున్నాయి. మరి రోజుకు 10,000 అడుగులు అనేది ఎలా నిర్ధారించారు? దీనిపై నిపుణులు ఏమంటున్నారు తెలుసుకుందాం. వాస్తవానికి రోజుకు 10,000 అడుగులు వేస్తే ఆరోగ్యానికి మంచిదనే సలహా శాస్త్రవేత్తల నుంచి వచ్చింది కాదు. 1964 టోక్యో ఒలింపిక్స్కు ముందు జపాన్కు చెందిన గడియారాల కంపెనీ యమసా తమ ఉత్పత్తుల కోసం ఇచ్చిన ఒక ప్రకటనలో ఈ విషయాన్ని ప్రస్తావించింది. ఆ సమయంలో యమసా కంపెనీ కొత్తగా ఒక పేడోమీటర్ ఆవిష్కరించింది. అది మెటల్ బాల్తో ఉండే ఒక లెక్కింపు పరికరం. దాన్ని నడుముకు ధరిస్తే మనం రోజుకు ఎన్ని అడుగులు వేశామో లెక్కిస్తుంది. ఒలింపిక్స్ సమయంలో దానికి విశేష ఆదరణ దక్కడమే కాక ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా రోజుకు 10,000 అడుగులు అనే మాట వ్యాప్తి చెందుతుంది. ఆ తర్వాత ఈ సలహాపై శాస్త్రవేత్తలు అధ్యయనం చేయడం ప్రారంభించారు. దీనిపై గత ఏడాది అమెరికాకు చెందిన జాన్స్ హాప్కిన్స్ యూనివర్సిటీ, పోలాండ్లోని లాడ్జ్ మెడికల్ యూనివర్సిటీ ఒక అధ్యయనాన్ని ప్రచురించింది. ఇందులో దాదాపు 2.26 లక్షల మందితో 17 వేర్వేరు పరిశోధనలు జరిగాయి. రోజుకు ఎంతసేపు నడవాలనే ప్రశ్నకు పరిశోధకులు రకరకాల ప్రయత్నాలు సూచించారు. వేసే అడుగుల సంఖ్యను బట్టి విభిన్న ప్రయోజనాలు ఉంటాయని వివరించారు. రోజుకు దాదాపు 4,000 అడుగులు నడిస్తే అకాల మరణాలకు అడ్డుకట్ట వేయొచ్చు. ఇది అల్జీమర్స్, డెమెన్షియా వ్యాధుల ముప్పును తొలగిస్తోంది. అధిక బరువు, ఊబకాయం, డయాబెటీస్ వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. 2,337 అడుగులతో గుండె సంబంధిత జబ్బులతో మరణించే అవకాశాలు తగ్గుతాయి. రోజుకు 1000 అడుగుల చొప్పున నడకను అదనంగా పెంచగలిగితే గుండె జబ్బుల మరణాలు 50% తగ్గిపోతాయి. 500 అడుగులు పెంచితే అవి 7% మేర తగ్గుతాయి. 60 ఏళ్లు పైబడిన వారు రోజుకు 6,000 అడుగుల నుంచి 10,000 అడుగులు నడిస్తే అకాల మరణాల ముప్పు 42% తగ్గుతుందని పరిశోధకులు సూచించారు. గరిష్టంగా ఎంత నడవాలనే అంశంలో ఇప్పటికీ స్పష్టత లేదు. ఎంత ఎక్కువ నడిస్తే అన్ని మంచి లాభాలున్నాయి. మెరుగైన ప్రయోజనాల కోసం 8,000 నుంచి 10,000 అడుగులు నడవడం ఉత్తమం. వీలైనంత ఉత్తేజంగా ఉండండి, వ్యాయామాన్ని ఆస్వాదించండి. కనీసం రోజుకు అరగంట అయినా వర్కౌట్ చేస్తే ఆరోగ్యకర ప్రయోజనాలు అందుతాయని పరిశోధకులు చెప్తున్నారు. అయితే ఒక్క రోజులోనే 10,000 అడుగులను చేరుకోలేకపోవచ్చు. వేగంగా నడవాలన్న ప్రయత్నంలో కొన్నిసార్లు గుండె మీద ఒత్తిడి పడుతుంది. కాబట్టి 2,500 నుంచి 3,000తో మొదలుపెట్టి నెమ్మదిగా ప్రతి 15 రోజులకు 500 చొప్పున పెంచుకుంటూ వెళ్ళినా మేలే. బరువు ఉన్నవాళ్ళు 1000తో మొదలు పెడితే చాలు. అలాగే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు తమ శక్తి మేరకు లక్ష్యాన్ని పెట్టుకోండి. ఏదేమైనా నేటి తరం యువత మాత్రం వ్యాయామంపై దృష్టి పెట్టాలి. మారిన జీవనశైలి, ఆహార పద్ధతులకు శరీరం దృఢంగా నిలబడాలంటే రోజు ఎంతో కొంత శరీరానికి అలసట అవసరం. ముఖ్యంగా ఏసీ రూమ్లో కూర్చునే పనిచేసేవారు మాత్రం ఖచ్చితంగా శ్రద్ధ వహించాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.